ఈరోజు మన జాతి పిత అయినటువంటి మహాత్మా గాంధీజీ గారు పుట్టినరోజు. అలాగే మరొక మహోన్నతమైనటువంటి నాయకుడు పుట్టినరోజు కూడా. ఆయన ఎవరంటే లాల్ బహదూర్ శాస్త్రి గారు. జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు జవహర్లాల్ నెహ్రూ గారు ఎలాంటి కోట్ అయితే వేసుకుంటారో అలాంటి కోట్నే ధరించి వచ్చారట. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా, అరే మీరు జవహర్లాల్ నెహ్రూ గారి పాత్రలో ఒదిగిపోయారే అని అన్నారట. ఆ తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారి మరణానంతరం భారత ప్రధానిగా మన లాల్ బహదూర్ శాస్త్రి గారిని వరించింది. అయితే ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చి భారత ప్రధాని అయినటువంటి వ్యక్తి మన లాల్ బహదూర్ శాస్త్రి గారు. లాల్ బహదూర్ శాస్త్రి గారిది ఎలాంటి తప్పు లేకపోయినా సరే ఒక రైలు ప్రమాదంలో మొత్తం తను బాధ్యత తీసుకొని ఆ యొక్క రైల్వే మంత్రి పదవికి రాజీనామా చేసినటువంటి గొప్ప వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు భారత ప్రధానిగా పనిచేసి పనిచేసినప్పుడు కనీసం ఒక సొంత ఇల్లు కూడా నిర్మించుకొని నిర్మించుకోకుండా దేశ అభివృద్ధి కోసం కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. తన పిల్లల కోరిక మేరకు కనీసం ఒక సొంత కారు కూడా కొనలేక అప్పు చేసి కారు కొన్నటువంటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు. అయితే లాల్ బహదూర్ శాస్త్రి గారు భారత ప్రధానిగా ఉన్నప్పుడు పాకిస్తాన్తో జరిగినటువంటి యుద్ధంలో విజయం సాధించి ఒప్పంద విషయమై ఉజ్బెకిస్తాన్కి వెళ్ళి ఉజ్బెకిస్తాన్ రాజధాని అయినటువంటి తష్కెంట్కి వెళ్ళి అక్కడ దురదృష్టవశాత్తు మరణించినటువంటి వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఇప్పటికీ ఆయన యొక్క మరణం మిస్టరీగానే ఉంది. అసలు ఏం జరిగింది ఏందనేది తెలియట్లేదు. అయితే లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇచ్చినటువంటి నినాదం ఏదైతే ఉందో, జై జవాన్ జై జై జవాన్ జై కిసాన్ అనేటువంటి నినాదం ఇప్పటికీ అరవై ఏళ్ళు గడుస్తున్నా సరే నిత్య నూతనంగానే ఉన్నది ఉన్నదని చెప్పవచ్చు. ఏ నాయకుడైనా ఎన్నాళ్ళు పదవిలో ఉన్నాడన్నది కాదు, ఆయన చేసినటువంటి సేవలు ఎలాంటివి, ఎంత స్ఫూర్తిదాయకమైనటువంటివి అన్నవే ప్రధానం. అలాంటి కొద్దిమంది నాయకుల్లో మన లాల్ బహదూర్ శాస్త్రి గారు ఒకరని చెప్పవచ్చు.